ప్రభువునందు మీ అందరికీ హృదయపూర్వక వందనాలు.
మాట్లాడు.
ప్రభువునందు మీ అందరికీ వందనాలు.
మాట్లాడు.
ప్రభువునందు మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు ఇలాగు లైవ్లోకి రావడానికి ముఖ్య కారణం, ఈరోజు క్రైస్తవుల మీద చాలా దుర్మార్గంగా చాలా భయంకరమైన దాడులు చేస్తూ ఉన్నారు. భయభ్రాంతులకు గురి చేసేటువంటి పరిస్థితులు కలిగిస్తూ ఉన్నారు. ఈరోజు అంతకుముందు అంతకుముందు అనంతపురం జిల్లాలో సువార్థీకుల బస్సు మీద దాడి చేశారు. మొన్న ఇటీవల పిఠాపురంలో ఒక చర్చిని పడగొట్టారు. మరొక చోట మరొక చోట మరొక విధంగా దాడులు చేస్తూ ఉన్నారు. అంతేకాదు, ఈ మధ్యకాలం ఇంకా బాధాకరమైన విషయం ఒకటి ఒరిస్సాలో జనవరి నాలుగవ తేదీన జరిగింది. నా దృష్టికి వచ్చిన సమాచారం ప్రకారం అక్కడ ఒక విభు గారు విభు గారు అనుకుంటా, ఆయన దైవజనులు, ఆయన విషయమై కొంతమంది స్పందించారు. కొంతమంది సోషల్ మీడియా కార్యకర్తలు కూడా స్పందించారు. కొంతమంది సోషల్ మీడియాలో ఉన్నవాళ్ళు. ఒకసారి చూడండి, ఆ దైవజనుడిని ఎంత భయంకరంగా ఆ దైవజనుడిని హింసిస్తున్నారు మనం చూస్తే. ఒకసారి ఇవన్నీ కూడా చిన్న చిన్న ఉదాంతాలు మీరు చూస్తున్నారని చెప్పి చూడండి. ఇక్కడ ఉన్నటువంటి దైవజనుడు, ఆ దైవజనుడిని వాళ్ళు ఈడ్చుకొని వెళ్ళారు. చర్చిలోకి వచ్చి పరిచర్య జరుగుతున్న దైవజనుడిని ఈడ్చుకొని వెళ్ళి ఆ దైవజనుడి మీద భయంకరమైన అక్కడ ఉన్నటువంటి పిల్లలను హింసించారు. వాళ్ళు ఎవరు అంటే అక్కడే రాస్తుంది ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు. వాళ్ళు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు. వాళ్ళు భయంకరమైన దాడులు చేశారు. అక్కడున్న చర్చిలో ఉన్న సభ్యులందరినీ కూడా భయభ్రాంతులు చేశారు. ఈ ఘటన ఒరిస్సాలో డంకన్ అనే జిల్లాలో జరిగినట్టుంది. ఒరిస్సాలో డెంకన్ అనే డంకన్ అనే జిల్లాలో జరిగింది. ఆ జిల్లాలో ఆ సేవకుడి మీద జరిగిన ఈ దాడి ఎంత భయంకరంగా ఉందంటే, మూకమ్మడిగా ఒక వంద మంది పైబడిన జనులు వచ్చి, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు కర్రలతో వచ్చి చర్చిలో ఉన్న వాళ్ళని కొట్టి, సేవకుడిని లాక్కొని వెళ్ళి చెప్పుల దండలు వేసి, ఆ దైవజనుడి మీద చెప్పుల దండలు వేసి, అక్కడ ఉన్నటువంటి ఒక హనుమాన్ టెంపుల్కి తీసుకుని వెళ్ళి అక్కడ ఒక వాళ్ళ భయంకరమైన జై శ్రీరామ్ ఒక నినాదాలు చేయిస్తూ ఆ దైవజనుడికి పెంట తినిపించారు. ఆవు పెంట.
నోట్లో పెడతా ఉన్నారనమాట. ఎంత ఘోరమో చూడండి ఒక్కసారి. ఒకసారి గమనించండి. ఆ సేవకుడిని ఆవు పెంట తినిపిస్తూ ఉన్నారు. ఇలాంటి భయంకరమైనటువంటి పనులు చేస్తూ ఉన్నారు. అంతేకాదు, ఇప్పుడు నిన్న ఆదివారం ఒక దైవజనుడి మీద భయంకరమైన దాడి చేశారు. ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి గణపూర్ జిల్లాలో ఆ దైవజనుడి మీద దాడి చేయడం జరిగింది. ఒక దైవజనుడి మీద, ఆ దైవజనుడి మీద దాడి చేయడమే కాదు, ఆ దైవజనుడిని మీద దాడి, ఆ పిల్లల మీద దాడి చేస్తూ భయంకరంగా వాళ్ళని దుర్భాషలాడుతూ వాళ్ళ పరిభ్రాంతులు చేస్తూ, అందులో ఉన్న వాళ్ళందరూ కూడా ఏదో మాల వేసుకున్నారు. నాది అది శివుడు మాల అనుకుంటా, మాలలో ఉన్నారు. మీరేదో భక్తి పరులుగా ఉంటే ఏదైనా భక్తి చేసుకుంటారా బాబు. ఈ మాలలు వేసుకొని దైవజనుడు ఆరాధన జరుపుకుంటున్న సమయంలో అక్కడికి వెళ్ళి డేవిడ్ గారు అనే పాస్టర్ మీద ఈ మాలల్లో ఉన్న వాళ్ళే చూడండి ఒకసారి. ఆ వాయిస్ మీకు వినిపించట్లేదు. నేను చాలా దుర్భాషలాడారు ఆ దైవజనుడిని, దుర్మార్గంగా ఆ దైవజనుడి మీద పడి వాళ్ళు నినాదాలు చేసుకుంటూ చర్చి ముందు చర్చి ముందు ఇవన్నీ కూడా భయంకరమైన నినాదాలు చేస్తూ చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఈరోజు ఒక్కసారి మనం ఆలోచన చేస్తే మన దేశము, అందరము అన్నదమ్ముల్లా నివసిస్తున్న మన దేశంలో ఇలాంటి చర్యలకు ఎవరు కూడా పూనుకోకూడదు. ఆ దైవజనుడికి నేను కాల్ చేయడం జరిగింది. అన్న, ఈరోజు పోలీస్ స్టేషన్కి వెళుతున్నాం, అక్కడ కేసు అయితే పోలీసులు చాలా మంచి హృదయంతో కేసు తీసుకున్నారన్న, వాళ్ళు ఈరోజు ఖచ్చితంగా వాళ్ళని పిలిపించి ఏదో ఒకటి చేయడానికి వాళ్ళు కేసు కడతామని ఒక ఆలోచనలో ఉన్నారు. పెద్దలందరం కూడా వెళ్తున్నామని చెప్పారు. ప్రార్థన చేయండి. మనమేమి ఎవరిని మనం దూషించట్లేదు, ద్వేషించట్లేదు. మన పని మనం చేసుకుని పోతా ఉన్నాం. కానీ దుర్మార్గాలు జరుగుతూ ఉన్నాయి కనుక మనము మనము చేయాల్సిన మన బాధ్యతలు మనం ఒక్కసారి గుర్తు చేసుకుందాం. మొట్టమొదటిగా ఇలాంటివన్నీ కూడా అనంతపురంలో జరిగిన దాడి కావచ్చు, పిఠాపురంలో చర్చి కూల్చివేత కావచ్చు, ఈరోజు ఇక్కడ జరిగినటువంటి దాడి కావచ్చు, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా చాలా అమానుషమైన అమానుషంగా జరుగు చేస్తూ ఉన్నారు. కాబట్టి మనం కొంచెం మెలకువగలిగి, ఈరోజు నేను ఒక చిన్న సలహా సేవకులకు ఇవ్వాలనుకుంటున్నాను. మీ చర్చిల్లో కనీసం ఒక బయట ఒక ఇద్దరును ఒక్కళ్ళను కనీసం ఆ సరౌండింగ్ కొంచెం చూస్తూ ఉండండి. ఎందుకంటే ఇంతమంది ఒక్కసారిగా వచ్చి దుర్మార్గంగా దాడి చేస్తే, ఇంతమంది వచ్చి ఒక్కసారి దుర్మార్గంగా దాడి చేసేస్తే ఏ ఒక్కరి ప్రాణం పోయినా కూడా ఇబ్బంది, ఏ ఒక్కరి ప్రాణం పోయినా కూడా చాలా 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 ఇబ్బందులు ఎదుర్కోవాలి మనం. కాబట్టి ముందు ఒకళ్ళని ఆ రోడ్డు మీద ఉంచండి. ఇలాంటివి ఏవైనా వాళ్ళు దూరం నుంచి ఇలాంటి సమూహం మన దగ్గరికి వస్తుందంటే ముందు వెంటనే వందో నెంబర్కి ఫో ఫోన్ చేసి పోలీసులకు సమాచారం ఇవ్వండి. ఇంకా మనం చేయాల్సిన పని ఏదైనా ఉందంటే అవసరమైతే ఒక్కళ్ళం బయట ఉండి బయట తాళం లాక్ చేసేయచ్చు. ఎందుకంటే వీళ్ళు లోపలికి వెళ్ళి కొడుతున్నారు, మరలా మనం తీసుకొని రాలేం కదా. కాబట్టి ఇలాంటి చర్యలన్నిటిని కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటి జరుగుతున్న ప్రాంతాలలో ఉన్నటువంటి సేవకులు కావచ్చు, అందరూ వీళ్ళంతా కూడా స్టార్ట్ చేశారు. ఒక ఒక ప్లాన్ ప్రకారంగా వెళతా ఉంది. ఎలా అంటే ఒక్కొక్క చోట ఒక్కో చోట జరుగుతూ ఉన్నాయి, ఇవన్నీ చేసుకుంటూ వెళుతున్నారు. అంటే సేవకులను భయభ్రాంతులు చేయాలి మొట్టమొదటి వాళ్ళ ఆలోచన. రెండోది, సేవకుల్ని ఏదో ఒక విధంగా భయభ్రాంతులు చేసి అది చేసింది వాళ్ళే వీడియోలు తీసి వాళ్ళ గ్రూపుల్లో షేర్ చేసుకుంటారంటే వాళ్ళకి ఎంత ధైర్యం. ఈరోజు రాజకీయ నాయకులు కూడా, ఈరోజు అధికారాల్లో ఉన్న వాళ్ళు కూడా కొంచెం ఆలోచన చేయండి. ఇలాంటి వాటిని ప్రోత్సహించవద్దు, దయచేసి మనవి చేసుకుంటున్నాం. ఇలాంటి వాళ్ళని మీరు తీవ్రంగా ఖండించగలిగితే, వా అలా చేసిన వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళకి ప్రభుత్వం తరపున ఖచ్చితంగా వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకుంటే రెండోసారి ఇలాంటివి చేయడానికి ఎవరైనా సాహసిస్తారా? సాహసిస్తారా? ప్రభుత్వాలు కొంచెం పునరా పునరాలోచన చేసుకోవాలి ఇలాంటి విషయాల్లో. దయచేసి ప్రేమతో మనవి చేసుకుంటున్నాం. మా మానాన మేమేదో మా భక్తి మేము చేసుకుంటున్నాం. మా భక్తి ఏదో మేము చేసుకుంటుంటే మా మీద పడి మా సేవకులను, మా సేవకుల భార్యలను, మా చర్చికి వచ్చే విశ్వాసుల మీద దాడులు చేస్తూ ఉంటే ఇది ఎంతవరకు న్యాయం, ఎంతవరకు సమంజసం? ఇలాంటి వాటిని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటి వాటిని మేము ప్రోత్సహించదలుచుకోలేదు. ఒకసారి ఆలోచన చేయండి. నేను అలా చే మన క్రైస్తవులు ఎవరూ తిరిగి దాడులు చేయరు కాబట్టి ప్రాణ నష్టం జరగట్లేదు. ఒకవేళ ఎవరికైనా ఆ చర్చికి వచ్చే వాళ్ళలో ఎవరికైనా కోపోద్రేకాలు వచ్చి వాళ్ళు కూడా తిరిగి దాడులు చేస్తే మత కలోలాలు జరుగుతాయా లేదా? ఎంతమందిని కంట్రోల్ చేస్తారు సేవకులు? ఎంతమందిని కంట్రోల్ చేయగలరు సేవకులు? వాళ్ళు వచ్చి కొడతంటే అన్నా మీరు తన్నులు తినండి, మేమైతే తన్నులు తినమని విశ్వాసులు అంటే ఆ సంఘ సభ్యులు ఎవరైనా తిరిగి దాడులు చేస్తే అప్పుడు మీరు ఎవరి మీదకి వస్తారు? మళ్ళా మీరే దాడులు చేయడానికి వస్తారు. తిరిగి వీళ్ళు కూడా దాడులు చేసే పరిస్థితి ఏర్పడితే ఒక్కసారి మన దేశ పరువు ప్రపంచ దేశాల్లో ఏమవుతుందో ఆలోచించండి. మన దేశ పరువు నడిబజాట్లో మీరు మన దేశాన్ని నడిబజాట్లో పెడుతున్నట్టు కాదా? ఇలాంటి వాళ్ళని ఏ రాజకీయ నాయకులు కూడా దయచేసి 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 మీ రాజకీయ స్వలాభాల కోసం వీళ్ళని ప్రోత్సహించవద్దు. ఏదైనా ఉంటే యువతను కూర్చోబెట్టుకుని ఈరోజు రేపు భవిష్యత్ యువత ఎలా ఉండాలని ఆలోచన చేయండి. యువతని ఇలా రెచ్చగొట్టడం కరెక్ట్ కాదు. ఇలాంటి యువతను ప్రోత్సహిస్తున్న వాళ్ళందరినీ కూడా, చర్చిల మీద దాడులు చేయడానికి ప్రోత్సహిస్తున్న వారందరినీ కూడా మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకుని శిక్షించాలి.
ఒక్కసారి ఇలా వెళ్ళిన వాళ్ళని మీరు ప్రభుత్వం ఖచ్చితంగా శిక్షించింది అనుకోండి, ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకుందనుకోండి, ఇంకొకసారి చేయడానికి ఆలోచిస్తారు కదా. వెనక ప్రభుత్వం ఒకవేళ సపోర్ట్ ఉందేమో మాకు తెలియదు, ప్రభుత్వ సపోర్ట్ వీళ్ళు చేస్తున్నారేమో అన్నది మాకు ఒక్కసారి ప్రభుత్వాలు స్పందిస్తే బాగుంటుంది. వీళ్ళని మీరు పెద్దలు ఖండించి, ఇదిగో ఇది చేయటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, ఇలాంటి జరిగితే ఒప్పుకోం, ఇంకొకసారి ఏ చర్చి మీద దాడి జరిగినా కూడా తీవ్ర పరిణామాలు ఉంటాయని పెద్దలు, రాష్ట్రాలను పరిపాలిస్తున్నటువంటి పెద్దలు ఆలోచన చేస్తే ఎంత బాగుంటుంది. ఒకసారి ఆలోచించండి. మన రాష్ట్రాన్ని మంచి పరిపాలన జరుగుతున్నటువంటి వేళ ఇలాంటి దుష్టశక్తులు మీ నేమును కూడా పాడు చేసే ప్రయత్నం చేస్తున్నారేమో అన్నట్టు చిన్న డౌట్. ఒకసారి ఆలోచించి ఇలాంటి వ్యక్తులను మీరు ఖండించాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఇప్పుడు జరిగినటువంటి ఈ దాడి కూడా ఒక దైవ సేవకుడు తన పిల్లలు చాలా భయపడతా ఉన్నారు. ఆ వీడియో మొత్తం నేను చూశాను. చాలా భయంకరమైనటువంటి దాడి చేస్తూ ఉన్నారు చర్చి మీదకి వెళ్ళి. ప్లీజ్ ఈరోజు ఇలాంటి వాటిని మనం తీవ్రంగా క్రైస్తవులందరం ఖండిద్దాం. క్రైస్తవుల్లో ఉన్న వాళ్ళు కూడా ఆలోచన చేయండి. ఎవరం కూడా మనం వాళ్ళని మన సంఘాలలో ఉన్న వాళ్ళకి చెప్పండి, మెలకువలు చెప్పండి. ఒకళ్ళు అవసరమైతే, నా సలహా అయితే ఒకళ్ళని బయట ఉంచండి. వీళ్ళంతా మూకుమ్మడిగా వస్తున్నటువంటి వేళ కనీసం లోపల ఉన్న వాళ్ళన్నా కాపాడుకుందాం. ఆ ఒక్క ఉన్న వ్యక్తి వచ్చేటప్పుడే ఎటో పక్కకి వెళ్ళి వీడియో తీసుకుంటా పోలీసులకు ఫోన్ అన్నా చేస్తే లోపల ఉన్న వాళ్ళకన్నా సేఫ్ అవుతారు. ఇప్పుడు వాళ్ళు కొట్టి పడేసేసి వాళ్ళ వాహనాల మీద దాడి చేశారు. ప్రాణ నష్టం జరిగితే ఆ ఫాస్టర్ పిల్లల పరిస్థితి ఏంది? ఆ విశ్వాసుల పిల్లల పరిస్థితి ఏంది? ఇంత దుర్మార్గాలకు పాటుపడటం, ఇది మన రాజ్యాంగ దేశంలోనే ఉన్నామా? రాజ్యాంగానికి ఏమైనా విలువలు ఇస్తున్నామా? మనం చట్టాలను గౌరవిస్తున్నామా? చట్టాలని చేతిలో తీసుకుంటున్నారు. ఎంత ఎంత అన్యాయమైన పని. ఒకవేళ మీ అక్కడున్న సేవకుడు ఏదైనా పొరపాటు చేస్తే మీరు వెళ్ళండి, కంప్లైంట్ ఇవ్వండి, కంప్లైంట్ చేయండి పోలీసులకి. ఆ సేవకులతో మాట్లాడతారు కదా పోలీసులు. ఏమీ లేదు, ఎందుకు వస్తారో తెలియదు, ఎందుకు దాడులు చేస్తారో తెలియదు. ఆ దైవజనుడు చెప్పిన మాట ఏంటంటే, వాళ్ళ సోషల్ మీడియాలో పెట్టుకోవటానికి మా మీద దాడి చేశారన్న అన్నాడు. ఎంత దుర్మార్గమైన పనులు అవి. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటివి ఎవరు కూడా ఇలాంటి చేస్తున్న వాళ్ళ విషయమై ప్రతి క్రైస్తవులు కూడా గళమెత్తాలి. ఖచ్చితంగా సోషల్ మీడియా ప్లాట్ఫారంగా అయినా సరే మనం వీటిని ఖండిద్దాం. మనమందరం ఐక్యమవుదాం. వీళ్ళందరినీ కూడా సరైన రీతిలో చట్ట పరిధిలో మనమందరం కూడా బుద్ధి చెప్పాలా. ఒక చోటే కాదు, అన్ని చోట్ల కూడా వీళ్ళ మీద అవసరమైతే కేసులు పెట్టి చట్టం ముందు దోషులుగా నిలబెట్టి రెండోసారి ఎవరు చేయకుండా భయం మన వంతు మనం చేయాల్సిన పోరాటం మనం చేద్దాం. దేవుడు కృప మనందరికీ తోడుండును గాక. God bless you. మీ అందరికీ వందనాలు.
స్టాప్ ఇద్దాం లైవ్ మళ్ళీ.